యోబు గ్రంథము ముప్పై ఏడో అధ్యాయము ఏడో వచనం.
మనుషులందరూ ఆయన సృష్టి కార్యము తెలుసుకొనున్నట్లు ప్రతి మనుషుని చేతిని బిగించి ఆయన ముద్ర వేసి ఉన్నాడు.
ఉమ్, ఉమ్, ఉమ్. ఆయన ముద్ర వేసి ఉన్నాడు. చాలండి. ఆయన ముద్ర వేసి ఉన్నాడు. మనుషులందరూ
ఆయన సృష్టి కార్యము
ఆయన సృష్టి కార్యక్రమమును తెలుసుకున్నట్లు ప్రతి మనిషిని చేతిని బిగించి ఆయన ముద్ర వేసి ఉన్నాడు.
ప్రతి మనిషి చేతిని ఆయన ముద్ర వేసి
ఏంటా ముద్ర? ఏంటా ముద్ర చెప్పండి, పర్లేదు. ఏమండి? ఫింగర్ ప్రింట్ ఎవరన్నారు? Okay, very good. ఏదో ఒకటి చెప్పాలి, నాకు కావాలి సమాధానం. ఇంకా ఇంకా చెప్పండి చెప్పండి. మనుషులు దేవుని సృష్టి కార్యములను తెలుసుకున్నట్లు ప్రతి మనిషిని చేతిని బిగించి ఆయన ముద్ర వేసి ఉన్నాడు. దేవుని కార్యాలను చూడాలంటే మనిషి చేతిని చూడాలా? ఫింగర్ ప్రింట్స్ని చూడాలా? కళ్ళు కళ్ళు చూడొచ్చా? కళ్ళు బాడీలో ప్రతి అవయవం ఏదైనా తీసుకోండి, దాని పనితీరుని చూసుకోండి, ఏదైనా ఆశ్చర్యమే. తల్లి గర్భమందు ఎదగడం చూసుకోండి, అది ఆశ్చర్యమే. మరి ఇక్కడ ఏంటి మాట్లాడుతున్నాడు? అనేకమైన ఆశ్చర్యాలు ఉంటుండగా ఇక్కడ చేతిని బిగించి ముద్రించాడు అన్నాడు కదా, ఇది ఏ రకంగా అర్థం చేసుకోవాలి? ఇప్పటివరకు మీరు పోనీ మీరు అర్థం చేసుకున్నది చెప్పండి, నేను అడిగాను కాదు, మీరు అంతకుముందు అర్థం చేసుకున్నది ఏదో చెప్పండి. చదివారా ఎప్పుడైనా? ఇది చదివారు కదా, యోబు గ్రంథం చదువుతాం, ఏడవ వచనం. ఇప్పుడే ఒక సూత్రాన్ని చెప్పాను. ఏంటా సూత్రం అంటే, చదివిన చదవబడిన వచనం దగ్గరే మీరు ఉండిపోవద్దు. దాని ముందు వచనాలు, దాని వెనక వచనాలు మీరు చదివితే ఏంటి చెప్పాలనుకునే ప్రయత్నం చేస్తున్నాడో గ్రంథకర్త అర్థమవుతుంది. ఎంత ముందుకెళ్ళాలి? ఎంత ముందుకెళ్ళాలంటే ఇది ఈ సందర్భం అర్థమైనంత ముందుకి మీరు వెళ్ళాలి. సందర్భం మీకు అర్థమయ్యేంత ముందుకి వెళ్ళాలి, అర్థమైనంత వెనక్కి వెళ్ళాలి. అలా వెళ్తే ఏంటి చేతిని బిగించడం, ఏంటి ముద్రించడం అనేది మీకు అర్థమవుతుంది.
బైబిల్ చూడండి, బైబిల్ చూడండి అంటున్నాను. మీకు టైం ఇస్తే ఇక్కడ టైం అయిపోతుంది. యోబు గ్రంథము ముప్పై ఏడు ఏడు చూసారు కదా, ఒకటి నుండి ఒకసారి ఆరు వరకు చదవండి, ఏముంది?
దీనిని బట్టి నా హృదయం వర్షించును, దాని స్వరములో నుండి గర్జింపబడుచున్నది. ఆయన స్వర గర్జనమును వినుడి, ఆయన నోటి నుండి బయలువెళ్ళు ధ్వని ఆలకించుడి. ఆకాశ వైశాల్యమంతటి క్రింద ఆయన దానిని వినిపించును. ఉరుమంతము వరకు తన మెరుపును కనబడజేయును.
ఉరుమును మెరు ఉరుమును ఉరిమిస్తాడు, మెరుపును మెరిపిస్తాడు. ఏముందండి? ఉరుమును మెరుపులు ఎప్పుడు వస్తాయి
వర్షానికి ముందు.
కదా? ఓకే, కిందకి చదవండి, ఇంకా చదవండి.
దాని తర్వాత ఉరుము ధ్వని గర్జించును.
దాని తర్వాత
ఆయన తన గంభీరమైన స్వరముతో గర్జించును. ఆయన ధ్వని వినబడినప్పుడు ఆయన మెరుపును నిలుపువేయడు. దేవుడు ఆశ్చర్యకరమైన పనిని చేయును. మనము గ్రహింపలేని గొప్ప కార్యములను ఆయన చేయును.
మనం గ్రహింపలేని గొప్ప కార్యములను ఆయన చేయను. ఎప్పుడట? ఉరుము మెరుపు ఆకాశంలో మేఘాలు ఉన్నప్పుడు మనం గ్రహించలేని కార్యాలు చేస్తాడట. తర్వాత
నీవు భూమి మీద వరమని ఉరుముతోను వర్షముతోను మహావర్షముతోను ఆయ- ఆయన ఆజ్ఞ ఇచ్చుచున్నాడు.
దేంతో ఆజ్ఞయిస్తున్నాడు?
వర్షముతో
మహావర్షముతో. మహావర్షం అంటే ఏమనుకున్నారు? ఆకాశ మేఘాలు ఊడి పడిపోయి అంటారు కదా. మామూలు వర్షం వేరు, న్యాచురల్ వర్షం వేరు. క్లౌడ్ బర్స్ట్ అంటారు. అంటే ఆకాశాలు తెగి పడిపోవడం అంటే కుండపోత వర్షం. మన భాషలో కుండపోత వర్షం. మామూలు వర్షం మహావర్షం. వాటికి ఏం చెప్తాడట? ఇప్పుడు అంత రిలేట్ చేసుకుంటే ఒకటి ఒకటి మెరుపు విన్నాము, ఉరుము విన్నాము, మేఘాలు విన్నాము, వర్షము, మహావర్షము. దేనికోసం మాట్లాడుతున్నాడు ఇక్కడ? దేనికోసం మాట్లాడుతున్నాడు? వాతావరణ శాఖ దేనికోసం మాట్లాడుతుంది? వాతావరణ శాఖ ఎండ ఉంటే మాట్లాడదు, ఏమని? మేఘం ఉంటే ఖచ్చితంగా మాట్లాడుతుంది, వర్షాలు పడతాయని కదా. మరి ఈరోజు కూడా అలాగే అనౌన్స్ చేసింది కదా, చాలా అధికమైన వర్షాలు ఉంటాయని కదా. ఇప్పుడు ఆరో వచనం వరకు మీకు ఏమర్థమైంది? దేవుడు వర్షం కోసం మాట్లాడుతున్నాడు, వర్షం కోసం మాట్లాడుతున్నాడు. ఇప్పుడు ఎనిమిదో ఆరు ఏడు అయిపోయింది కదా, ఎనిమిది చూడండి ఏముందో.
జంతువులు వాటి వాటి బిలములలో చొచ్చి వాటి వాటి బిలములలో వసించును.
జంతువులు వసించును. ఇప్పుడు పైన ఏడో వచనానికి కిందన ఎనిమిదో వచనానికి ఏమైనా సంబంధం ఉందా?
ఏడో వచనం దగ్గర ఆగిపోతే మన ఆలోచన ఎక్కడ ఆగిపోయింది? చేతిని ముద్రించడానికి వేలు ముద్రలు అనుకున్నాం కదా. కానీ ఎనిమిదో వచనంకి వెళ్ళినప్పటికీ ఏముంది? జంతువులు వాటి వాటి
వాటి వాటి బిలములను
నివసించిన. వర్షం పడినప్పుడు ఏం చేస్తాయి? వర్షం వచ్చినప్పుడు ఏం చేస్తాయి? మనుషులు ఎలాగైతే ఒక నీడ కిందకి వెళ్ళిపోతారో జంతువులు కూడా వాటి నీడకి వెళ్ళిపోతాయి, బిలముల్లోనికి గుహల్లోనికి వెళ్ళిపోతాయి. అంటే ఏం పడుతుందని అర్థమవుతుంది? వర్షం పడుతుందని అర్థమవుతుంది. వర్షం పడుతుందన్న మధ్యలో చేతికి ముద్ర వేసేయడం అంటే ఏం అర్థం చేసుకోవాలి దాన్ని? ఏ వచ్చారు. ఇప్పుడు ముప్పై ఆరో అధ్యాయము ముప్పై ఆరో అధ్యాయం లాస్ట్ నుండి కూడా చదవండి, కంటిన్యూషన్ ఉంటుంది ఇదంతా. అందుకే మనం అధ్యాయాలుగా ఎప్పుడు బైబిల్ని చదవకూడదు, కంటిన్యూ కంటిన్యూషన్ ఉన్నట్టుగా చదవాలి. మిస్ అయిపోవడానికి సీరియల్ని ఎప్పటి నుండి చూస్తాడు? ఎప్పుడు మిస్ అయ్యాడో అప్పటి నుండి చూసుకొని వస్తాడు కదా అన్ని ఎపిసోడ్లు, అంటే కనెక్ట్ అవ్వాలి దీనికి. మరి ఈ వచనం అర్థం కావాలంటే మరి పాతదానికి వెళ్ళరా, పై నుండి కనెక్ట్ చేసుకొని రావాలి. ఇప్పుడు ముప్పై ఆరు లాస్ట్ నాలుగు వచనంలో చూడండి ఏముందో, ఇరవై ఆరు నుండి ఆలోచించుము, దేవుడు మహోన్నతుడు, మౌనము ఆయనను ఎరుగము,
ఆలోచించు, మహోన్నతుడు ఆయనను ఎరుగుము, ఆయన సంవత్సరముల సంఖ్య మితిలేనిది,
ఆయన సంవత్సరముల సంఖ్య మితిలేనిది,
ఉదక బిందువులను పైనుండి
ఆయన ఉదక బిందువులు అంటే నీటి బిందువులను పైనుండి కురిపించును,
మంచుతో కూడిన వర్షము వలె అవి పడును,
మంచుతో కూడిన వర్షం వలె అవి పడును,
మేఘములు వాటిని కుమ్మరించును,
మేఘములు వాటిని కుమ్మరించును,
మనుషుల మీదకి అవి సమృద్ధిగా దిగును,
మనుషుల మీదకి అవి సమృద్ధిగా దిగును,
మనుషులు వ్యాపించు విధమును మేఘములు
మేఘములు వ్యాపించే విధమును
ఆయన మందిరంలో నుండి ఉరుములు
ఆయన మందిరంలో నుండి ఉరుములు వచ్చే విధమును ఎవడైనా గ్రహింపజాలునా?
ఎవడైనా గ్రహింప
ఓకే.
ఆయన తన చుట్టూ తన మెరుపులు వ్యాపింప
ఆయన తన చుట్టూ తన మెరుపును వ్యాపింపజేసి ఉన్నాడు,
సముద్రపు అడుగు భాగమును ఆయన కప్పును.
సముద్ర అడుగు భాగమును ఆయన కప్పును.
వీటి వలన ఆయన ఆయా ప్రజలకు తీర్పు తీర్చును.
వీటి వలన ఆయా ప్రజలకు తీర్పు తీర్చును,
ఆయన ఆహారము సమృద్ధిగా ఇచ్చువాడు.
ఆయన ఆహారమును సమృద్ధిగా ఇచ్చువాడు,
ఇరు ప్రక్కలను ఆయన మెరుపులు మెరిపించును.
ఆ ఇరు ప్రక్కలను ఆయన మెరుపులు మెరిపించును,
గురికి తగలవలెనని ఆయన దానికి ఆజ్ఞాపించును.
గురికి తగలవలనని ఆయన దానికి ఆజ్ఞాపించును, ఆయన గర్జనము ఆయనను ప్రసిద్ధి చేయును,
ఆయన గర్జనము ఆయనను ప్రసిద్ధి చేయును. తాను వచ్చుచున్నాడని ఆయన పశువులకు తెలుపును.
ఆయన వచ్చుచున్నాడని పశువులకు తెలుపును. వాతావరణంలో ఏమైనా మార్పులు ఉంటే ఫస్ట్ దేనికి తెలిస్తే?
పక్షులకి జంతువులకి తెలుస్తాయి. వాటి కదలికలను బట్టి ఈరోజు సునామీ వస్తుందా, భూకంపం వస్తుందా అన్నది ఈరోజు మనుషులు క్యాలిక్యులేట్ చేయడానికి ముందుకెళ్తున్నారు. సో అది ముందే దేవుడు చెప్పేశాడు. అయితే దేనికోసం మాట్లాడుతున్నాడు ఇది? పైనుండి పైనంతా ఆయన వర్షమును గూర్చి, ఆకాశం నుండి కురిపించే హిమమును గూర్చి, వర్షమును గూర్చి ఆయన మాట్లాడుతున్నాడు. ఇప్పుడు ఎనిమిదో అధ్యాయం చదివాం కదా, ముప్పై ఏడు ఏడు ఎనిమిది చదివాం కదా, తొమ్మిది నుండి చదవండి. మరుగు స్థానములో నుండి తుఫాను వచ్చును, ఉత్తర దిక్కు నుండి చలి వచ్చును, దేవుడు ఊపిరి వలన మంచు పుట్టును, జలముల పైభాగమంతయు గట్టిపడును, మరియు ఆయన దట్టమైన మేఘమును జలములతో నింపును, తన మెరుపుగల మేఘమును వ్యాపింపజేయును. తర్వాత ఆయన వలన నడిపింపబడినవే నరుల నివాసయోగ్యమైన భూగో భూగోళం మీద మెరుపును మేఘమును సంచారము చేయును. ఆయన వాటికి ఆజ్ఞాపించిన యావత్తును అది నెరవేర్చును. శిక్ష కొరకే కానీ భూలోకము కొరకే కానీ కృప చేయుటకే కానీ ఆయన ఆజ్ఞాపించిన దానిని అవి నెరవేర్చును. ఇప్పుడు ముప్పై ఆరులోని లాస్ట్ వచనం ఒకసారి చదవండి. గురికి తగలవలనని ఆయన ఉన్న చూసారా? ముప్పై రెండు. ఇంకొకటి ఉంటుంది, మనుషులకు తీర్పు తీర్చవలన ఏదో ఉన్నది చూసారా? అవి శిక్ష కొరకే అన్నది ఆ పాయింట్. శిక్ష కొరకే కానీ భూలోకము కొరకే కానీ అది అక్కడ అన్నది ముప్పై కాదు, నేను ముప్పై ఆరులో చదువుతున్నాను. ముప్పై ఆరులో గురికి గురికి తగలవలనని ఆయన అన్నది కదా, మనుషులకు తీర్పు తీర్చవలన్న మాట కూడా ఉంటుంది చూడండి. ఇరవై నాలుగా ముప్పై ఒకటా ముప్పై ఒకటి చదవమ్మా.
వీటి వలన ఆయన ప్రజలను తీర్పు తీర్చు.
వీటి వలన ఆయన ఆయా మనుషులకు తీర్పు తీర్చును,
ఆయన ఆహారమును సమృద్ధిగా ఇచ్చువాడు. ఇరుప్రక్కలను ఆయన మెరుపును మెరిపించును.
ఇరు ప్రక్కలను మెరుపును మెరిపించును, గురికి తగలవలనని.
గురికి తగలవలెనని ఆయన దానికి ఆజ్ఞాపించు.
ఇక్కడ దాన్ని చూడండి, మళ్ళీ మ్యాచింగ్ ముప్పై ఎనిమిదిలో మనం ఎక్కడ చదువుతున్నాం? అది ముప్పై ఎనిమిదిలో ఆయన వలన నడిపింపబడినవై అన్న తర్వాత ఏం చదువుతున్నా చూడండి, ఎన్నో వచనం అది? పన్నెండో వచనం. ఆయన వలన నడిపింపబడినవై సంచారము చేయును.
ఆయనకి ఆజ్ఞాపించిన యావత్తు అవి నెరవేర్చును, శిక్ష కొరకే కానీ భూలోకం కొరకే కానీ కృప చూపుటకే కానీ నెరవేర్చును. ఏంటి రెండు కనెక్ట్ అవుతున్నాయా లేదా? రెండు కనెక్ట్ అవుతున్నాయా? అంటే మొత్తం ముప్పై ఆరు ఇరవై ఆరో వచనం నుండి ఇది ఎంత వచనం, పదమూడవ వచనం వరకు ఒక్కటే సందర్భం, ఒక్కటే ఇది విషయం. ఆ ఒక్కటే విషయంలో మనం ఏడో వచనం దగ్గరికి వచ్చి అక్కడ ఆగిపోయాం. పైన కింద చదవకుండా అక్కడే ఆగిపోయాం. ఇప్పుడు వచనాన్ని పట్టుకుంటే అర్థం వేరేలా ఉంటుంది, సందర్భాన్ని పట్టుకుంటే అర్థం వేరేలా ఉంటుంది. అర్థమైందా? ఇప్పుడు విషయం ఏంటి? వర్షం కోసం మాట్లాడుతున్నాడు. ఆ వర్షాన్ని దేవుడు ఎలా పంపిస్తాడట? ఒకరికి కృప చూపడానికి పంపిస్తాడట, ఇంకొకటికి శిక్ష విధించడానికి పంపిస్తాడట. గురి చూ గురి చూసినట్టుగా పంపిస్తాడట. పిడుగు ఎక్కడ పడుతుందండి? ఎందుకు ఆయన మీదే పడింది? ఎందుకు అక్కడే పడింది? అది గురి చూసి కొట్టాడు ఆయన, అది ఆయన ఆయుధం. అలాగేనా? వర్షం నార్మల్గా పడుతుంది మన దగ్గర, ఇంకొకరి దగ్గర ఎలా పడుతుంది? కుండపోతుగా. మనం చూశారు కదా ఉత్తరాఖండ్లో మొత్తం అడవి అడవంతా ఆ లేయర్ అంతా కిందకు వచ్చేసింది. అవన్నీ ఆశ్చర్యకార్యాలు కావా? మనం అనుకుంటాం, అవన్నీ ఊహిస్తామా? ఊరు ఊరు తుడుచుకుపోయింది. ఇలాంటి సమయాల్లో ఇప్పుడు ఏడో వచనంలో ఏముంది చూడండి. ఇలాంటి సమయాల్లో మనుషులందరూ ఆయన సృష్టి కార్యమును తెలుసుకున్నట్లు ప్రతి మనుషుని చేతిని బిగించి ముద్ర వేసి ఉన్నాడు. వేలి ముద్రలు అంటే రెండు చేతులకు ఉన్నాయి, ఒక చేతికి ఉందా? రెండు చేతులు ఉన్నాయా? అక్కడ ఎన్ని చేతులు ఉన్నాయి చూసారా? మనం చదివినప్పుడు కూడా అంత చక్కగా చదవాలి. చేతులు అన్నాడా, చేతిని అన్నాడా? వేలి ముద్రలు ఎక్కడ ఉన్నాయి? అరచేతులు ఉన్నాయి. చెయ్యి అన్నాడా, అరచెయ్యి అన్నాడా? అరచెయ్యి అనలేదు కదండి. చేతులు అనలేదు, అరచెయ్యి అనలేదు, చేతిని అన్నాడు. వర్షం పడినప్పుడు మీరు ఏం చేసుకోగలుగుతారండి? ఈరోజు ఈరోజు మీటింగ్ ఏర్పాటు చేసాం. కుండపోత వర్షం కురిసింది అనుకోండి, ఇక్కడ అందరం మేమందరం వచ్చేస్తాం. ఏం చేయాలి? రా వచ్చేవారి కోసం చేతులు కట్టుకొని చూడాలి, అంతే కదండి. మీరు వస్తారా రారా, మేము చేతులు కట్టి చూడడం తప్పితే మిమ్మల్ని రప్పించలేం కదా మేము. కానీ వచ్చారు అంటే ఇక్కడ దేవుని కృప. వర్షం పడుతుందని ఆయన అనౌన్స్ చేశాడు, కానీ వర్షం ఇక్కడ పడలేదు. మీరు వచ్చి చాలాసేపు కూర్చున్న తర్వాత చిన్న చిన్న చినుకులు స్టార్ట్ అయ్యి గనక ఇటువంటి వర్షకా వర్షాకాలంలో దేవుడు వర్షం కురిపిస్తున్నప్పుడు అది టార్గెట్ కోసం కురిపిస్తున్నాడు, కృప కోసం కూడా కురిపిస్తున్నాడు అన్నప్పుడు ఇలాంటి సమయాల్లో మీరు ఏం చేయగలుగుతారు? చెయ్యి కట్టుకొని ఇంట్లో చిన్న చితక పనులు చేసుకోవచ్చేమో కానీ బలమైన కార్యాలు బయటికి వెళ్ళి మీరు ఏమైనా చేయగలుగుతారా? ఏదైనా ఆపగలుగుతారా? మిమ్మల్ని రప్పించడమే మా వల్ల కాదు వర్షం పడితే. అలాంటిది ఏ కార్యం మనకు సాధ్యం అవుతుంది?
కనుక రెండు చేతులు అనలేదు, చేతులు కట్టేసి అనలేదు. చేసుకుంటారు పనులు, గొడుగు పట్టుకుంటారు మీరు ఒక చేతితో, కానీ రెండు చేతులు కలిపి ఏమీ చేయలేరు, చూడడం మట్టుకే. అందుకే కిందన ఏమన్నాయి? పశువులు ఎక్కడికి వెళ్ళిపోతాయట? జంతువులు వాటి వాటి బిలముల్లోనికి వెళ్ళిపోతాయి. అంటే పై వచనం ఏంటి ఏంటి దాని అర్థం? పై వచనం మనిషి కూడా ఇంట్లో కూర్చొని చేతులు కట్టుకొని దేవుడి కార్యాలను చూడడమే తప్పితే ఓ జంతువులాగా చేయగలిగింది ఏమీ లేదు అన్నది దాని అర్థం. అంటే చెయ్యి కట్టేశాడు, ముద్రించాడంటే ఫింగర్ ప్రింట్స్ కాదండి, చెయ్యి కట్టేశాడు. సందర్భాన్ని చదివితే మీనింగ్ మారుతుంది. ఏ పని చేయకుండా అవును, ఏమైనా చేయగలుగుతామా మనం వర్షంలో? ఏమి చేయలేం. ఎండలో అయినా మనిషి పైకి వెళ్తాడేమో కానీ వర్షంలో ఎక్కడికి వెళ్ళలేడు. కనుక చేతిని కట్టేసి నిన్ను కూర్చోబెట్టాడు, నేను చేస్తున్న కార్యాన్ని చూడరాని. చూడడం తప్పితే చేయగలిగింది ఏమీ లేదు ప్రియమైన వాళ్ళు. అందుకే చిన్న చిత్తగా పనులు చేసుకోవడానికి ఒక చేతిని ఫ్రీగా వదిలాడు, చేతులు అనలేదు, అందుకే చెయ్యిని అన్నాడు. అర్థమవుతుందా? ఇంకా చదివే దాంట్లో చూడండి పర్టికులర్గా చెయ్యి అన్న దగ్గర చూడండి మనకి ఎన్ని ఆలోచనలు వచ్చి, అర చెయ్య, చెయ్య, చేతుల కదా. పైన కింద చదివితే సందర్భం ఏంటి? వర్షం కోసం జరుగుతుంది. దేవుడు రెండు టార్గెట్లని ఫుల్ఫిల్ చేయాలి వర్షం పడి. ఒకటి వ్యవసాయం బాగా పండాలని ఒకడికి కృప చూపించడానికి, ఇంకొకటికి నాశనం అవ్వాలనేది ఇంకొకటికి. ఈ రెండు నెరవేరుతున్నాయా? ఈ రెండు దేవుడు ఒకే క్షణంలో ఒకే టైంలో రెండింటిని నెరవేరుస్తున్నాడు కదా. ఇది దాని అర్థం. ముప్పై ఆరు నుండి ముప్పై ఏడు పదమూడు వరకు వెళ్ళినంత వరకు మనకి విషయము అర్థం కాలేదు కదండి. ఇప్పుడు విషయం అంతా ఒకటే సందర్భాన్ని గురించి మాట్లాడుతుంది, వర్షమును గురించి. ఆ వర్షంలో మనిషి చేయగలిగింది ఏది లేదు, చేతులు కట్టుకొని చూడడం మట్టుకే. ఐదో వచనం,
దేవుడు ఆశ్చర్యకార్యములు ఆశ్చర్యముగా ఉరుము ధ్వని చేయును. మనము గ్రహింపలేని గొప్ప కార్యములను ఆయన చేయును.
మనం గ్రహింపలేని గొప్ప కార్యములను ఆయన చేయను. మనం గ్రహించలేనివి, ఊహించలేని కార్యాలు ఆయన చేస్తాడు. ఎందుకు నాశనం అయిపోయింది అని అనుకుంటాం కదా ఒక్కొక్కసారి పొలాలు, అవి తింటే మీరు చనిపోతారేమో, ఎందుకంటే మందు కొట్టేసి పండించాడు లాభం కోసం. అవి తింటే మీకు ఏమవుతుంది? అనారోగ్యం పాలవుతారని ఆ పంటను తుడిచేస్తాడు. ఇంకొకరి పంట నిలబడింది, ఎందుకు నిలబడింది? మీ ప్రయోజనం కొరకు ఆలోచించి చేశాడు, అది సమాజంలోకి వెళ్తుంది, అది నిలబడాలి. కనుక ఎందుకు నాశనం అయిపోయింది, ఎందుకు నిలబడింది, ఇవన్నీ రానున్న కాలంలో దేవుడు నిజంగా అర్థమైతే కనుక మనకు దేవుని కార్యాలు కూడా అర్థమవుతాయి. ప్రస్తుతానికి దేవుణ్ణి అర్థం చేసుకునేంత వరకు ఆ కార్యాలను గురించి మన గ్రహింపు ఉండదు. ఓకేనా? ఇది టైం ఎంత?